Telugu cinema ఇండస్ట్రీలో ప్రస్తుతం చాలా మార్పులు కనిపిస్తున్నాయి. సాధారణంగా రెగ్యులర్ మూవీకి వచ్చే హైప్ కంటే ఆ సినిమా రెండు పార్టులుగా వస్తుందంటే ఆ మూవీకి ఉండే క్రేజ్ డబల్ అవుతోంది. దీంతో హీరోలు, నిర్మాతలు సీక్వెల్స్ పైనే దృష్టి పెడుతున్నారు. గతంలోనూ సీక్వెల్ సినిమాలు వచ్చాయి. కానీ గతంలో వచ్చిన సీక్వెల్ సినిమాలు వేళ్ల మీద లెక్క పెట్టుకునే విధంగా ఉండేవి. కానీ దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన baahubali సినిమా ట్రెండ్ సెట్ చేసింది. భారీ స్థాయిలో సీక్వెల్ సినిమాలకు శ్రీకారం చుట్టింది. దీంతో దర్శకులు రాసుకున్న కథలకు ఏమాత్రం గ్యాప్ దొరికినా వాటికి సీక్వెల్ అని, ప్రీక్వెల్ అని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రస్తుతం తెరకెక్కుతున్న ప్రతి 10 సినిమాల్లో 5 సినిమాలకు సీక్వెల్స్ తీస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. స్టార్ హీరోల నుంచి సాధారణ హీరోల వరకు అంతా సీక్వెల్ సినిమాలకు జై కొడుతున్నారు. సీక్వెల్ సినిమాల విషయానికి వస్తే ముందుగా చెప్పుకోవాల్సింది పుష్ప సినిమా గురించి. allu arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్లోనూ మంచి పేరు తెచ్చుకుంది. దీంతో పుష్ప సెకండ్ పార్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. పుష్ప ఫస్ట్ పార్ట్ విడుదలై 3 ఏళ్లు గడుస్తున్నా ఇంకా సెకండ్ పార్టు విడుదల కాలేదు. అంచనాలు, బడ్జెట్ పెరగడంతో పుష్ప 2 మూవీని పకడ్బందీగా తెరకెక్కిస్తున్నారు. ఈ ఏడాది ఆగస్టు 15న పుష్ప 2 విడుదలవుతుందని ప్రకటించినా ఆ సినిమా విడుదలయ్యే వరకు అభిమానులకు నమ్మకాలు లేవు. పుష్ప సంగతి పక్కన పెడితే అందరిలోనూ ఆసక్తి రేపుతున్న మరో సీక్వెల్ సలార్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన సలార్ మూవీ పాన్ ఇండియా స్థాయిలో భారీ వసూళ్లు రాబట్టింది. దాదాపు 700 కోట్ల రూపాయల గ్రాసు వసూళ్లను కలెక్ట్ చేసింది. అయితే సలార్ ఫస్ట్ పార్టులో కథ అసంపూర్తిగా ఉండటంతో అంతా సలార్ 2 కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా షూటింగ్ ప్రారంభం కాని ఈ సినిమా ఎప్పుడు విడుదలవుతుందో ఎవరికీ అంతుపట్టడం లేదు. సీక్వెల్లో ఆసక్తి రేపుతున్న మరో సినిమా హనుమాన్. ఈ ఏడాది ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ మూవీ ఊహించని స్థాయిలో అఖండ విజయం సాధించింది. నిర్మాతకు భారీ లాభాలు తెచ్చిపెట్టింది. ఇప్పుడు జై హనుమాన్ కోసం ప్రశాంత్ వర్మపై పెద్ద ఒత్తిడి నెలకొంది. ఈ సినిమాను స్టార్లతో తీయాలని దర్శకుడు భావించినట్టు ఫిలిం నగర్లో ప్రచారం జరుగుతోంది. చిరంజీవి, రానా, ప్రభాస్ లాంటి స్టార్ల పేర్లు ఈ జాబితాలో వినిపిస్తున్నాయి. మరోవైపు 2 ఏళ్ల కిందట వచ్చిన బాలయ్య akhanda సినిమాకు కూడా సీక్వెల్ రానుంది. బోయపాటి సీను akhanda 2 కోసం ప్రస్తుతం కసరత్తులు చేస్తున్నట్టు టాక్ నడుస్తోంది.
వచ్చే ఏడాది ఈ సినిమా పట్టాలపైకి వెళ్లే అవకాశాలున్నాయి. ఇప్పటికే డీజే టిల్లుకు సీక్వెల్గా tillu square, యాత్ర సినిమాకు సీక్వెల్గా యాత్ర 2, కార్తికేయ సినిమాకు సీక్వెల్గా కార్తికేయ 2, హిట్ ఫస్ట్ కేసుకు సీక్వెల్గా హిట్ సెకండ్ కేస్, పొలిమేర సీక్వెల్గా పొలిమేర 2 సినిమాలు విడుదలయ్యాయి. త్వరలో గీతాంజలి, ఇస్మార్ట్ శంకర్, అడవిశేష్ గూఢాచారి, కళ్యాణ్ రామ్ బింబిసార, శర్వానంద్ శతమానం భవతి, సాయిధరమ్ తేజ్ విరూపాక్ష, పెదకాపు 1, నారా రోహిత్ ప్రతినిధి సినిమాలతో పాటు ఎన్టీఆర్ దేవర, విక్టరీ వెంకటేష్ సైంధవ్ వంటి పలు సినిమాలకు సీక్వెల్స్ రాబోతున్నాయి. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.